ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుందన్న. గౌతమ్ గారి స్టోరీ అయినా, ఆయన టేకింగ్ అయినా, లేదంటే విజయ్ గారి మెచ్యూర్డ్ యాక్టింగ్ అయినా సరే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఒక్క నెగిటివ్ ఏంటంటే సెకండ్ హాఫ్ వచ్చేసరికి మనకి ఏదైతే ఫస్ట్ హాఫ్ లో చూసామో అలాంటి హై మూమెంట్స్ కానీ హై సీన్స్ కానీ సెకండ్ హాఫ్ లో ఎందుకో మిస్ అయ్యి అనిపించింది. అండ్ స్టోరీ కూడా కంప్లీట్ గా ఫ్లాట్ గా వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. కాకపోతే ఇంకొక నెగిటివ్ ఏంటంటే వీళ్ళు ఏదైతే టూ పార్ట్ తీద్దామన్న ఒక ఇంటెన్షన్ తో వెళ్తున్నారో అది కంప్లీట్ గా సెకండ్ హాఫ్ ని డామినేట్ చేస్తుంది, కిల్ చేస్తుంది సెకండ్ హాఫ్ ని. సో ఒక మంచి సాటిస్ఫాక్షన్ క్లైమాక్స్ అయితే లేదనిపించింది. ఆయనకి మంచి సీన్స్ పడ్డాయి సెకండ్ హాఫ్ మొత్తం ఆయన భుజాల మీద మోసం అనిపించింది. హీరో కంటే ఎక్కువ సీన్స్ Satya Dev గారు పడ్డారు సెకండ్ హాఫ్ లో. చాలా ఎవరిది వాళ్ళిద్దరు బాగా అన్నదమ్ములు అన్నట్టు కంప్లీట్ గా అయితే సినిమా మనకు కనిపిస్తుంది. దాని వరకు అయితే న్యాయం చేస్తారు. కానీ ఇంకొంచెం ఇప్పుడు మనం గౌతమ్ గారి నుంచి ఏదైతే ఎమోషనల్ ఎక్స్పెక్ట్ చేస్తామో అది కొన్ని సీన్స్ వరకే లిమిట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ హాఫ్ లో ఒక టూ సీన్స్ వరకు ఉన్నది. ఇంకొంచెం క్లైమాక్స్ వరకు ఇంకొంచెం పెట్టుంటే మంచి సీన్స్ పెట్టుంటే బాగుండదు అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ అన్నారు, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ మేము ఏం చూసామో ఎక్కడ కూడా గ్రాఫిక్స్ లా కానీ అలా ఏం లేకుండా మంచి నేచురల్ లొకేషన్ బాగా తీసుకున్నారు, అదొకటి. అండ్ గౌతమ్ గారి టేకింగ్ ఫస్ట్ హాఫ్ లో టేకింగ్ ఏదైతే ఉందో చాలా బాగుంది. బట్ నెగిటివ్ అంటే సెకండ్ హాఫ్ లో స్టోరీ అండ్ టేకింగ్, సో అదేంటంటే కొంచెం మిస్ అయింది. ఫస్ట్ హాఫ్ లో ఏదైతే మనం చూసామో ఆ సెకండ్ హాఫ్ లో కంప్లీట్ గా మిస్ అయింది. మొత్తం స్లోగానే ఉంది, ఫ్లాట్ గానే వెళ్ళింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్ వరకు లేపడం వల్ల అది తెలియలేదు. ఫస్ట్ హాఫ్ కూడా స్లోగానే ఉంది కానీ ఎలివేషన్ సీన్స్ వల్ల తెలియలేదు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్ గా దొరికిపోయారు అనిపించింది.
అలాగే సినిమా వచ్చేసి ఇద్దరు హీరోయిన్ రోల్ తక్కువ ఉందని చెప్పేసి
అంటే అది మంచిదే అన్న. ఇప్పుడు ఒక సీరియస్ స్టోరీ వెళ్తున్నప్పుడు unnecessary romantic track romantic track కానీ లేదంటే ఒక అన్నెసరీ సాంగ్స్ పెట్టడం వల్ల ఫ్లో మిస్ అవుతుంది. దానివల్ల ఏంటంటే కంప్లీట్ చూసే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఉన్న సాంగ్ కూడా ట్రిమ్ చేశారు అనిపించింది. రొమాంటిక్ సాంగ్ ఉంది అది కూడా ట్రిమ్ చేశారు. ఎక్కడ ఒక ఫ్లోకి అయితే డిస్టర్బ్ అవ్వలేదు. దాని క్యారెక్టర్ వరకు ఎంత కావాలో అంతవరకు పెట్టుకున్నారు, న్యాయం చేశారు.
అర్జున్ రెడ్డి గుర్తొస్తుంది అనేసి అన్నారు కదా.
అలా ఏం లేదన్న, అలా ఏం లేదు. అర్జున్ రెడ్డి గుర్తు రాలేదు కానీ మిగతా సినిమాలు గుర్తొచ్చాయి. సలార్ అయినా లేదంటే కల్కి అయినా సరే లేదంటే దేవర అయినా సరే ఇవన్నీ గుర్తొచ్చాయి, అన్ని గుర్తొచ్చాయి.
అన్ని గుర్తొచ్చాయి.
అలా ఇప్పుడు ఈ సినిమాకు మైనస్ వచ్చేసి ఎమోషన్ లేదని చెప్పేసి
అన్ని అన్ని కాస్ట్యూమ్స్ అవే.
ఎమోషన్ కాదు కానీ సెకండ్ హాఫ్ కొంచెం మిస్ అయింది. సెకండ్ హాఫ్ కూడా కొంచెం ఎమోషన్ పెట్టి లేదంటే ఇంకొంచెం డ్రామా ఇంకొంచెం పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. కంప్లీట్ గా ఫ్లాట్ వెళ్ళి ఫ్లాట్ గా వెళ్ళిందన్న ఇదైతే ఉంది. సెకండ్ పార్ట్ వేస్ట్ అసలు, ఎందుకంటే అది కంప్లీట్ గా ఫస్ట్ పార్ట్ ని కిల్ చేస్తున్నప్పుడు సెకండ్ పార్ట్ ఇంకెందుకు.
సెకండ్ పార్ట్ ఎవరు చూడరన్నా.
అంటే వీళ్ళు ఎక్కువ పార్ట్ టూ మీద కాన్సన్ట్రేట్.
టూ పాయింట్ ఫైవ్ వచ్చి పార్ట్ టూ మీద కాన్సన్ట్రేషన్ కాదు కానీ దీని ఎండింగ్ అనేది సెకండ్ హాఫ్ కూడా ఉంటుంది అన్న పెట్టడం వల్ల ఏంటంటే దీని మీద కొంచెం నెగిటివ్ అనేది పడింది. ఈ సినిమానే కాదు అన్ని సినిమాల్లో కూడా అంతే.
Kingdom వాళ్ళు ఏదైతే హైప్ ఇస్తున్నారో ఆ హైప్ పెట్టుకొని ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని థియేటర్కి వస్తే డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. మెయిన్గా నేనైతే కొన్ని విషయాలకి డిసప్పాయింటెడ్, కొన్ని విషయాలకి చాలా హ్యాపీ ఉన్నా. ఫస్ట్ థింగ్, ఎలా అయితే ప్రజెంట్ చేశారో విజయ్ దేవరకొండని, ఎలా అయితే చూపించారో వాటికి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Satya Dev క్యారెక్టర్ కానీ, వెంకటేష్ గారి క్యారెక్టర్ కానీ, ఇంకా కొన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, రవికృష్ణ క్యారెక్టర్ కానీ, కొన్ని క్యారెక్టర్లు చాలా బాగా అనిపించాయి. ఫస్ట్ థింగ్ అనిరుద్ గారి బీజిఎమ్స్ కావచ్చు, ఇంకొకటి సాంగ్స్ కావచ్చు, నాకు అవి నచ్చాయి. ఇక్కడ నాకు అనిపించిన మిస్టేక్ ఏంటంటే సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ మొత్తం కూడా కాదు, సరదాగా చాలా హై ఎక్స్పెక్టేషన్ తీసుకెళ్ళి అలా డమాలని పడేశారు అనే ఫీలింగ్ వచ్చింది సినిమా ఓవరాల్ చూసుకున్నా. స్టోరీ ఇవన్నీ నేను రివీల్ చేయాలనుకోవట్లేదు ఫస్ట్ థింగ్. ఇంకొకటి ఏం నచ్చలేదని అడిగితే డైరెక్షన్లో ఆయన మార్క్ కనిపించలేదు నాకు. మామూలుగా ఎమోషనల్ సీన్ని గౌతమ్ గారు హ్యాండిల్ చేసినట్టు వేరే డైరెక్టర్లు చేయకపోవచ్చు మేబీ రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్నిట్లో, బట్ ఇక్కడెక్కడో కొంచెం తగ్గారు. ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ పడి అలా జరిగిందా, లేదు పార్ట్ టూ తీయాలి కాబట్టి ఇక్కడ తగ్గించారా, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి అవి రిమైనింగ్.
అంటే లైగర్ కి కూడా ఇలానే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, కానీ సేమ్ ఇలానే అయింది. సో ఈ Movie కూడా అంతే అనుకోవచ్చు.
అంటే నేను ఒకటే మాట చెప్తా అన్న, సినిమా బాగాలేదని అయితే చెప్పను నేను, బాగుంది. కాకపోతే అక్కడక్కడ కొన్ని ఆడియన్స్కి క్వశ్చన్ మార్క్స్, అవన్నీ చూసే ఆడియన్స్కి చాలా కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉండే, వాటి గురించి నేను రివీల్ చేయాలి అనుకోవట్లేదు. ఫస్ట్ నేనైతే కొంచెం కొంచెం డిసప్పాయింటెడ్ అమ్మా.
ఓవరాల్ గా ఫైవ్ Rating ఎంత ఇస్తాం?
Rating అని నేను చెప్పలేను కాబో కా చెప్పలేను, బట్ నాకైతే సినిమా బాగుంది అనిపించింది అంతే.
సినిమా చాలా బాగుందన్న. విజయ్ అన్న మీ యాక్టింగ్ వేరు, కానీ ఒక చిన్న ఏంటంటే మీరు మీరు ఏం చేయాలంటే ఒకటే చెప్తున్నా, డిఫరెంట్ గా ఉండాలి కాన్సెప్ట్స్, అంటే కొంచెం కొత్తగా ఉండాలన్న. అదే సలార్ Movie అంటారు, దేవరా Movie అంటారు, అవే కాస్ట్యూమ్స్ అంటారు, అవే కడాలు అంటారు, అవే మెడల పూసలు, ముక్కుల ముక్కులో ఒక ఏమంటారు దాన్ని పెట్టుకుంటారు కొండలు, ఆ రింగులా కొండలు అనుకున్నా, అది గాజులు పెట్టుకుంటారు కొండలు, అదొక టాటూ, స్టిక్కర్ టాటూ. కొత్తగా ఏంది ఏ అవే వేసారు అవే. అరే ఒక డిసిషన్ అని చెప్పి అవే తీస్తారా ఏంది? ఒక డైలాగ్ చెప్తే డైలాగ్ చెప్పాలా? కొత్త అది ఏంటి, డిఫరెంట్ అది ఏంటి? అయ్యో బాబాయ్ ఏంది ఒక డైలాగ్ చెప్పిన సినిమాలో చెప్పిన డైలాగ్ కాదు అది, స్టేజ్ మీద చెప్పిన డైలాగు. ఈసారి గాని మన తిరుమల వెంకన్న స్వామి గాని ఈ ఒక్కసారి నా పక్క నుండి నడిపించినాడా చాలా పెద్దోన్నై పొడుస్తాను స్వామి అన్నాడు. అన్నా విజయ్ అన్నా నువ్వు చాలా పెద్దోనివి అన్నా, చాలా పెద్దోనివే, నాకంటే పెద్దోనివే అంటున్నా. సూపర్ అసలు, వేరే లెవెల్ యాక్టింగ్ బాగుంది, సూపర్ బాగుంది. తిరుమలలో ఉంటాయి ఏడు కొండలు, మా విజయ్ దేవరకొండకున్నాయి కండలు. నా పేరు రవి, నేను మెజిషియన్, నేను చేస్తాను మ్యాజిక్. Kingdom సినిమాలో ఉంది పెద్ద లాజిక్. లాజిక్ ఏంటంటే సాంగ్స్ లేవు, అదే ఆ మ్యూజిక్ బీజిఎం అంతా బాగుంది, సెంటిమెంట్ పండించింది, కానీ పబ్లిక్ ని పండించింది అంటే పండబెట్టింది అంటే జోష్ ఉండాలా, సాంగ్స్ ఉండాలా, ఏముంది అసలు? ఆ హీరోయిన్ ఎందుకు కట్టిర్రు, ఎందుకు ఉంది ఆమె, ఏం చేసింది? ఏదో బాబోయ్. అవే సినిమాలు, అవే కాన్సెప్ట్లు, అవే దేవరా, అవే.
వాళ్ళిద్దరు చిన్నప్పుడు చేసినటువంటి క్యారెక్టర్, వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో ఏం అడిగారు మీరు?
మరి ఆయన ఏం రాసుకున్నారో అది చూపించారండి. మీ ఆడియన్స్కి ఏం తెలుసో నాకు తెలీదు. నాకైతే బాగా నచ్చింది. పార్ట్ టూ కూడా ఉన్నట్టుంది ఈ సినిమాకి. సినిమాలో Vijay Deverakonda గారి యాక్టింగ్ అండ్ కథ కథ అండి మెయిన్ కథ ఈ సినిమాకి ప్లస్. ఏదండి మైనస్, ప్రతి సినిమాకి మైనస్లు ఉంటాయండి, ఈ సినిమా కూడా ఉన్నాయి ఖచ్చితంగా. కానీ అది మనం వీడియోలో చెప్పేది కాదు. సో వాళ్ళకి వాళ్ళు తెలుసుకుని నెక్స్ట్ సినిమాకి పార్ట్ టూకి జాగ్రత్త పడితే చాలు. Thank you.
సినిమాలో మైనస్లు ఉన్నాయని ఒకడు అన్నాడు నాతోని.
ఎవరు ఎవడు ఆడు ఆడు దొరికాడంటే నిన్ను కానీ చెప్పాలంటే సినిమా ఏ వెయ్యి కోట్లు కాదు, వెయ్యి కోట్లు దాటుతుంది, పదివేల కోట్లు కాదు,
ఆ, ఆ, నిన్ను నరుకుతా, నిన్ను నరుకుతా, వెయ్యి కోట్ల కంటే ఒక్క రూపాయి కూడా తగ్గినా నిన్ను నరుకుతా. సినిమా పదివేల కోట్లు, పదివేల కోట్లు, లక్ష కోట్లు. సినిమా బాగాలేదు, లక్ష కోట్లు కాదు, వెయ్యి కోట్ల కంటే ఒక్క రూపాయి ఎక్కువ రాదు.
వెయ్యి కోట్ల ఎక్కువ రాదు, రెండు రూపాయలు ఒక రూపాయి ఎక్కువ వేసుకో, ఒక్కొక్క రూపాయి ఎక్కువ వేసుకో, లక్ష కోట్లు చెప్పింది ఇది తప్పది.
నిజంగా చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు లక్ష కోట్లు అవి ఇవన్నీ ఎక్కువ రివ్యూస్ వచ్చాయి. ఏ సినిమాలో యూట్యూబ్ లో నువ్వు రెచ్చగొడుతున్నావు, నువ్వు ఫ్యాన్స్ మనోభావాలను దెబ్బతీస్తున్నావు.
ఏ అట్లా కాదు, లక్ష కోట్లు అనొద్దు, లక్ష లక్ష కోట్లు అనొద్దు, లక్ష కోట్లు వెయ్యి
నువ్వు నువ్వు లక్ష కోట్లు అన్న సినిమా ఏ నువ్వు వెయ్యి కోట్లు పదివేల
ఈ సినిమా ఒకటి విజయ్ Vijay Deverakonda కెరియర్ లో ఇది ఒక మంచి బెస్ట్ Movie అని చెప్పొచ్చు. ఈ సినిమా అంటే మనకు ఒక అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలో అలా చూపించే సినిమా. మళ్ళీ మనకు ఒక ఛత్రపతి గుర్తొస్తుంది. అంటే ప్రతి ఒక్క సినిమా ప్రతి ఒక్క ఇంట్లో మనకు ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఒక సినిమా ఇది ఒక డిఫరెంట్ Movie యాంగిల్ లో చూసుకున్న చాలా బాగుంది. ఇక్కడ Vijay Deverakonda గారు పోలీస్ ఆఫీసర్ లా ఒక కొత్తగా చేసిన ఒక డిఫరెంట్ గా చేసిండు. Satya Dev గారు యాక్టింగ్ మాత్రం ఇరగా తీసింది ఇక్కడ, ఎక్కడ కూడా తగ్గలేడు. మేము చెప్పాలంటే మన రవి సారీ రవితేజ పక్కకు మన హీరోయిన్ చేసిన క్యారెక్టర్ మళ్ళీ ఇలా చేసింది ఆమె హీరోయిన్. నిజంగా చెప్తాను, మేఘశ్రీ గారు యాక్టింగ్ ఆమె మళ్ళీ ఒక ఇలియానా ఎలా హిట్ అయిందో అలా టాప్ లో వెళ్ళిపోతుంది హీరోయిన్, అంత బాగా చేసింది. మెయిన్ గౌతమ్ ఈ డైరెక్టర్ గారు ముందుగా హ్యాట్సాప్. ఈ ఈ సినిమా ఇంత పెద్ద బాగా వచ్చిందంటే డైరెక్టర్ గారు డిజైన్ చేసింది కాబట్టి ఈ సినిమా ఇంత బాగా వచ్చింది. మెయిన్ చెప్పాలంటే ఇక్కడ మన Satya Dev గారు చాలా బాగా చేసిన యాక్టింగ్. ఈ సినిమా అనిరుద్ గారు సార్ నిజంగా హ్యాట్సాప్ సార్. ఇలా ఈ సినిమా ఇంత పెద్ద నిలబడ్డారంటే మీ మ్యూజిక్ వల్ల ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిందని చెప్పొచ్చు. అంత బాగుంది మ్యూజిక్ మాత్రం. రీడింగ్ వచ్చి ఫైవ్ కి త్రీ ఫైవ్ కి ఫోర్ ఇస్తా. All the best Vijay Deverakonda. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అందరు భగవంతుని దయ వల్ల మీ సినిమాలు ఎప్పుడు సక్సెస్ఫుల్ అని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు ఎప్పటికీ ముందుండాలని, ఇలా ఫ్లాప్ అని హిట్ అయినా మీరు సినిమాలు తీస్తూనే ఉండాలి. All the best.
Main characters ఇద్దరికి ఈక్వల్ గా ఉన్నాయి. మన సత్యదేవ్ అన్నకి విజయ్ దేవరకొండకి ఈక్వల్ గా ఉన్నాయి క్యారెక్టర్స్. అన్నదమ్ముల అనుబంధం చాలా బాగా చూపించారు. సినిమా మాత్రం హైలైట్ ఉంది. హీరోయిన్ కూడా కొత్తగా అయినా బాగా చేసింది. డాక్టర్ క్యారెక్టర్ ఉంది ఆ మేడం కి.
అన్న కంబ్యాక్
వాళ్ళిద్దరికి ఎక్కడ గొడవ వస్తుంది?
ఎవరికి?
సత్యదేవ్ గురు
ఆ అయితే అంటే అది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటది. అంటే ఇప్పుడు ఆ సత్యదేవ్ అన్నకి ఈయన తమ్ముడు Vijay Deverakonda తమ్ముడు అయితే వాళ్ళు చ- ఆ వాళ్ళు అనుకోని కారణాల వల్ల విడిపోవడం జరుగుతుంది. దానివల్ల ఇద్దరికి ఇష్యూ అనేది జరుగుతుంది.
అన్న కూడా కంబ్యాక్ అంటే బాగు మన కేజీఎఫ్ చాలా లెవెల్లో ఉందా?
అన్న కేజీఎఫ్ లెవెల్లో ఉందన్న సినిమా మాత్రం. బీజిఎం బాగుంది. ఆ హీరో Satya Dev ఇద్దరు ఈక్వల్ క్యారెక్టర్స్ ఉన్నాయి, చాలా చాలా బాగా చేశారు ఇద్దరు. ఆ ఇప్పుడు సేమ్ ఇంకా దేవరా Movie లాగానే పడవలు అవి ఉంటాయి, కానీ సినిమా మాత్రం హైలైట్ ఉంది.
సో మేము అది Movie లో హీరోయిన్కి స్కోప్ లేదని చెప్పేసి అంటాను.
లేదన్న, ఆమె కూడా బాగా చేసింది, హీరోయిన్ కూడా చాలా బాగా. ల్యాగ్ ఏం ల్యాగ్ ఏం లేదన్న. ఒక ఇది ఒకటి ఎట్లా అంటే ఆ ల్యాగ్ అని కాదు, ఒక స్టోరీ పరంగా వెళ్ళింది కాబట్టి బాగానే ఉంది, అట్లా ఏం లేదు. ల్యాగ్ అని చాలా మంది అంటున్నారు కానీ ఆ వెళ్ళొచ్చు, ఫ్యామిలీతోనే వెళ్ళొచ్చు.
ఫ్యామిలీతో వెళ్ళాల్సిన స్టోరీ,
కానీ రొమాన్స్ అలాంటివి అయితే ఏం ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు, నార్మల్గా జనాలు హెల్ప్ చేసే దాని గురించి అయితే ఉంటుంది.
ఒక విధంగా లైగర్ టైప్ ఉంది అంటున్నారు కదా.
అర్జున్ రెడ్డి గుర్తొస్తున్నారు,
లేదన్న, లైగర్ టైప్ ఏం లేదన్న, బాగుందన్న సినిమా, రియల్గా బాగుంది.
అర్జున్ రెడ్డి గుర్తొస్తున్నారు అవునా?
ఆహా లేదన్న, అర్జున్ రెడ్డి సంబంధం లేదన్న.
ఈసారి.